శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళము శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. మార్కండేయుడు శివాయనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. మార్కండేయుడు శివాయనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. సురలు వేడే శివాయనగా గరళము దాచెను కంఠములో. సురలు వేడే శివాయనగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు? అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు? శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ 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 ఎన్ని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? శివ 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 ఎన్ని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ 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 ఎన్ని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. పరుగున వచ్చును ఈశ్వరుడు.